Hi all, welcome to the channel AI Tech in Telugu. నేను మీ మోహన్. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి AI face detection. So AI face detection అనేది ఎలా పనిచేస్తుంది? సో ఏఐ ఫేస్ డిటెక్షన్ అనేది ఫస్ట్ మీ ఫేస్ని స్కాన్ చేస్తుంది. ఆ స్కాన్ చేసిన ఫేస్ని కొన్ని పాయింట్స్ రూపంలో అది డేటా రూపంలో స్టోర్ చేస్తుంది. ఆ డేటా ఏదైతే స్టోర్ చేస్తుందో ఆ స్టోర్డ్ డేటాకి ఒక ఐడి అనేది కేటాయించి కంప్యూటర్లో స్టోర్ చేయడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మీరు మళ్ళీ మీరు ఫేస్ కెమెరాకి ఫేస్ చేస్తారో ఆ మూమెంట్లో ఆ డేటాని, ఆ పాయింట్స్ని ఆ ఐడితోని కంపేర్ చేసుకొని మ్యాచ్ చేసుకొని దాని తర్వాత అది మ్యాచ్ అయిన తర్వాత ఫోన్ అన్లాక్ అవడమే కానీ లేదా ఇతర చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ my friend అనే ఫీచర్ వాడేటప్పుడు అక్కడ ఏఐ డిటెక్షన్ అనేది యూజ్ అవుతుంది. ఇంకా మీకు ఎయిర్పోర్ట్లో ఫేస్ అంటే బోర్డింగ్ పాస్లో మీకు స్కాన్ కావడానికి ఎయిర్పోర్ట్లో యూజ్ అవుతుంది మీకు. అలా అదేవిధంగా మీకు స్నాప్చాట్లో కూడా మీకు మీ యొక్క ఇయర్స్ కానీ నోస్ కానీ కరెక్ట్గా ఐడెంటిఫై చేసే ఫీచర్ ఏఐ ఫేస్ డిటెక్షన్ అనేది ఉంటుంది మీకు. సో ఇలా ఈ విధంగా ఏఐ ఫేస్ డిటెక్షన్ అనేది ఇన్ని ఇన్ని రూపాల్లో మీకు యూస్ఫుల్గా ఉంటుంది.